నాగమల్లి పుష్పం. జై అరుణాచల. ఈశ్వరుడి ప్రతిరూపం నాగమల్లి పుష్పం. ఈశ్వరుడికి ప్రతిరూపం నాగమల్లి పుష్పం. చూడండి, ఈ లోపల బుల్లి శివలింగం ఉంది. ఆ శివలింగానికి పైన నాగసర్పం, పైన రేకులు. ఈ నాగమల్లి పుష్పాలంటే మహేంద్రవాడ వేదరాశ్రీ నాన్నసాయికి ఎంత ఇష్టమో దీని కిందే కూర్చుని ధ్యానం చేస్తూ ఉంటాడు. హరి ఓం. జై అరుణాచల. ఈ శంఖనాదం అన్నా, ఈ నాగమల్లి పుష్పాలన్నా, ఈ నాగమల్లి చెట్టు కింద ధ్యానం చేసుకోవాలన్నా నాకు మాత్రం చాలా ఇష్టమండి. మీరేమనుకున్నా సరే నాకు మాత్రం చాలా చాలా ఇష్టం.